నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. మాస్టారు మీరు సూపర్. కన్న బిడ్డలకు ప్రభుత్వ బడులోనే విద్యాబుద్ధులు, బాల్యాన్ని అనగా దొక్కకూడదన్నట్టు చీపురుపల్లిలో ప్రధానోపాధ్యాయుల యొక్క విశేషం చూద్దాం. చీపురుపల్లికి చెందిన పిసి స్వరూప్ ఫ్లోరెన్స్ దంపతులిద్దరూ ప్రభుత్వ ఉపాధ్యాయులే. స్వరూప్ పట్టణంలోని జడ్పీ బాలుర పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడు. కుమార్తె యాశ్రీ పదవ తరగతి, కుమారుడు ఇవాన్ ఇక్కడ ఏడో తరగతి చదువుతున్నారు. తల్లి ఫ్లోరెన్స్ గచ్చెల వలస ప్రాథమిక పాఠశాలలో పనిచేసిన సమయంలో పిల్లలిద్దరిని అక్కడే చదివించారు. కార్పొరేట్ పాఠశాలలో చేర్పించి వారి బాల్యాన్ని అణగదొక్కకుండా పిల్లలను సహజంగా స్వేచ్ఛగా ఉంచాలని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలుపుతూ ఉన్నారు ఉపాధ్యాయ దంపతులు. అలాగే రేగడిలోని ఒక ప్రధాన ఉపాధ్యాయులు చూద్దాం. సర్కారు బడిలో చదివే గురువయ్య కుమారుడు అజిత్ను ఇక్కడ తరగతి గదిలోకి తీసుకువచ్చిన ఇతని పేరు సాకేటి మురళి. సంకిలి ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి ఇద్దరు పిల్లలు అజిత్ రెండవ తరగతి పాపకు ఇంకా బడియుడు రాలేదు. తాను ప్రభుత్వ పాఠ పాఠశాలలోనే చదివి ఉపాధ్యాయుడు అయ్యానని ఈయన చెప్పారు. సర్కారు బడిపై చిన్న చూపు తగదని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే రాజాంలో ఒక ప్రధానంగా ఉపాధ్యాయులు చూద్దాం. జనంలో నమ్మకం కలగాలి. డోలపేటకు చెందిన ఈయన పేరు వాసుదేవరావు. గడిముడుదం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో హిందీ పండితుడు. తాను విధులు నిర్వహిస్తున్న పాఠశాలలోనే కుమార్తె డోలా అవిషా కాపు నాలుగో తరగతి చదువుతూ ఉంది. కుమారుడు రివాష్ నాయుడు డోలపేట ఎంపీపీ పాఠశాలలో రెండవ తరగతి చదువుతూ ఉన్నాడు. ప్రభుత్వ బడులపై ప్రజల్లో నమ్మకం కలిగే పిల్లల్ని ఇక్కడే చదివిస్తున్నట్లుగా వాసుదేవరావు ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ లక్కవరపుకోట ఒక ఉపాధ్యాయుల యొక్క చూద్దాం. విమర్శలు ఎదుర్కొన్న లక్కవరపుకోట టి వరహాల శెట్టి కల్లేపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు. పిల్లలు కృష్ణ కార్తిక్, కీర్తి ఇద్దరిని ప్రాథమిక స్థాయి నుంచే ప్రా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తూ ఉన్నారు. కల్లేపల్లి ఉన్నత పాఠశాలలో కుమారుడు పదో తరగతి, కుమార్తె ఎనిమిదో తరగతి చదువుతూ ఉన్నారు. డబ్బులు ఖర్చు అవుతాయని ఇలా ప్రభుత్వ పాఠశాల చదివిస్తున్నారని పలువురు విమర్శించారు. పిల్లలకు నాణ్యమైన విద్య ఎక్కడుందో, నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులు ఎక్కడున్నారో చూసుకోవాలన్నట్టు వరహాల శెట్టి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే లక్కవరపుకోటలో మరో ఉపాధ్యాయులు చూద్దాం. స్ఫూర్తి, మా పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో చదివించుకొని ప్రభుత్వ పాఠశాల మేము పిల్లలకు చేర్పించమని బయట వారిని అడగడం మంచిది కాదంటారు. దాసులపాలెంలోని ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు మమ్ముని రమణ సర్కార్ బడి గురించి స్ఫూర్తి నింపాలని ఇద్దరు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నా అని చెబుతూ ఉన్నారు. పెద్ద కుమారుడు ఐదో తరగతి, చిన్న కుమారుడు రెండో తరగతి చదువుతూ ఉన్నాడు. అలాగే రేగిడిలోని ఒకసారి హేమరా వెంకట్రావు ఏం చెప్తున్నారు ఉపాధ్యాయులు చూద్దాం. ఒత్తిడి విద్య వద్దని ఆయన అంటూ ఇతర పేరు యమరా వెంకట్రావు, రేగిడి ఏవీపురం జట్టి ఉన్నత పాఠశాలలో హిందీ టీచర్. కుమార్తె హోషిక ప్రభుత్వ పాఠశాలలోని నాలుగో తరగతి చదువుతూ ఉంది. ర్యాంకులు, మార్కులు కాన్సెప్ట్ కాకుండా కనీసం ప్రాథమిక స్థాయిలో స్వేచ్ఛగా చదువుకునే అవకాశం కల్పించడం తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం అంటారు వెంకట్రావు మాస్టారు. అలాగే పనిచేస్తున్న చోటే పిల్లల్ని చదువుతూ చదివిస్తూ ఉన్నట్టు సంతకవిటిలో చూస్తూ ఉన్నాం. సంతకవిటి మండలం సోమన్నపేటకు చెందిన దోబ త్రినాథరావు మల్లయ్యపేట ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు. తాను చేస్తున్న పనిచేస్తున్న పాఠశాలలోనే కుమార్తె పూర్వజ ఐదో తరగతి చదువుతూ ఉంది. ప్రస్తుతం ఎనిమిదో తరగతి చదువుతున్న పెద్ద కుమార్తె వాహని రాజకుమారిని ఐదో తరగతి వరకు తానే పనిచేసిన పాఠశాలలో చదివించినట్లు ఈయన చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, మాస్టారు మీరు సూపర్ అని అంటూ ఇక్కడ ప్రధాన అంశంలో ఇక్కడ మాస్టర్ల యొక్క ప్రధాన పిల్లలు, ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క పిల్లల్ని ఇక్కడ స్క్రీన్ పై మనం చూస్తూనే ఉన్నాం. ఇది నిజంగా చాలా గర్వకారణమని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్క ఉపాధ్యాయులే కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచింపజేయాలి. లక్షల రూపాయలు మనం ప్రభుత్వం నుంచి మనం తీసుకుంటున్నాం, ప్రభుత్వ ఉద్యోగుల నుంచి మనం కొలువులు సాధించాం, ప్రభుత్వ ఉద్యోగంలో మనం పనిచేస్తున్నాం అనేవారు కొంతమంది అయితే మాత్రం తల వంచుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వ బడులన్నీ కూడా మూసివేస్తూ ఉన్నారు. కనీసం ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా చదివే పరిస్థితి లేదు బడి యొక్క గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకునంటే మనం కొలువు తీరుతూ ఉన్నది ప్రభుత్వ ఉద్యోగుల లక్షల రూపాయల్లో మనం కొలువులు చేస్తూ ఉన్నాం. కానీ మన పిల్లలైతే మాత్రము కార్పొరేట్ రంగానికి పంపిస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉపాధ్యాయులైనా సరే స్ఫూర్తి తీసుకొని వీళ్ళ యొక్క పిల్లలను వీళ్ళ యొక్క పిల్లలను మాతో పాటే మేము లక్షల రూపాయల్లో మేము వేతనాలు తీసుకునేటప్పుడు మా పిల్లల్ని కార్పొరేట్ స్కూల్కి ఎందుకు పంపించాలి? ఇక్కడ ఉన్నతమైన, నాణ్యమైన, విశాలమైన, ఆహ్లాదకరమైన ఇక్కడ మేము చదువు చెప్తూ ఉండేటప్పుడు ఇంత నైపుణ్యంతో మేము ఉద్యోగం సాధించినప్పుడు మా పిల్లల్ని కార్పొరేట్ స్కూల్కి ఎందుకు పంపించాలి? ఇక్కడ ముందల ప్రధానంగా చిన్నప్పటి నుండి స్వేచ్ఛ అవసరం, సహజమైన వాతావరణం అవసరం అన్నట్టు ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు ప్రతి మాస్టర్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పిల్లల్ని అందరినీ కూడాను, ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు అందరినీ కూడాను ప్రాథమిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇక్కడ ఇక్కడ చదివిస్తూ ఉండడం గర్వకారణం. అప్పుడు ఎందుకు ప్రభుత్వ బడులు అనేవి మూతపడతాయి? ఎందుకు మన ప్రభుత్వ బడులు ఎందుకు పిల్లలు ఇక్కడ మనం వెళ్ళి మన పిల్లల్ని కార్పొరేట్ రంగాన్ని పంపిస్తాం? మన పిల్లల్ని ఉన్నతమైన కార్పొరేట్ రంగంలోనికి మనం ఉదయం నుండి రాత్రి వరకు కూడా పడుకొని ఎప్పుడు కూడా లక్షల లక్షల రూపాయలు సంపాదించాలని ఒక నెపంతో ఉండి వాళ్ళకి ఇంకా మంచి ర్యాంకులు రావాలని ఎందుకు మనం తపన పడుతూ ఉంటాం? అంటే బయట పిల్లలైతే ఒకలాగా, మన పిల్లలైతే ఒకలాగా, ఇలాంటి తాత్పర్యం ఇక్కడ ఇక్కడ మన మనస్సు మారాలి. మన పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ జాయిన్ చేయాలి. ఇది ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని ఇంతమంది ఉపాధ్యాయులు అభినందనీయం. చాలామంది ఉపాధ్యాయులు ఇక్కడ చెప్తూ ఉన్నారు, నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నీకు డబ్బులు మిగులుతాయి కాబట్టి నువ్వు కార్పొరేట్ స్కూల్లో నువ్వు పెట్టట్లేదని ఉపాధ్యాయులు చెప్తున్నప్పటికీ కూడాను దాని అన్నింటిలో కూడాను వ్యతిరేకంగా ఇక్కడ పనిచేస్తూ మా యొక్క పిల్లలు మేము మంచి నైపుణ్యంతో మా పిల్లల్ని ముందుగా మేము ఇక్కడ చదివిస్తే మీలాంటి వారు అందరూ కూడా ఇక్కడ చదివిస్తారని ఎంతో కష్టంతో మేమందరూ కూడా కష్టపడి చదివించాం. ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు చాలామంది కూడాను ఈరోజు ఇక్కడ దీపాలు లేని సమయంలో కూడా మేము చదివి చాలా వరకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు మేము సాధించి మా పిల్లలను కార్పొరేట్ రంగాన్ని పంపించడం సిగ్గు అని అన్నట్టుగా ఇక్కడ మనం చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క జీతం తీసుకున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ రంగానికి ఏ విధంగా అయితే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా బడిలో ప్రభుత్వ బడిలో ఇక్కడ జాయిన్ చేయాలి. ఎందుకంటే అలాంటి నినాదం వచ్చిన రోజు ఖచ్చితంగా ప్రైవేట్ కార్పొరేట్ రంగాలకి ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళు ముందుకు వెళ్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఇక్కడ కనీసం కనీసం ఇక్కడ చెప్తూ ఉన్నది ఇంత నైపుణ్యం, ఇంత సామర్థ్యత, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఇవన్నీ మనమే సూక్తులు చెప్తూ ఉంటాం కానీ మనం పాటించాం. కాబట్టి ఎప్పటికైనా సరే ఇలాంటి ఉపాధ్యాయుల యొక్క స్ఫూర్తిలో మీ యొక్క పిల్లల్ని, మన యొక్క పిల్లల్ని, మనందరి పిల్లల్ని కూడా కార్పొరేట్ రంగంలోనికి కాకుండా ప్రభుత్వ బడులోనికి ఎప్పటికైనా సరే మనం జాయిన్ చేయగలిగితే బడులు కాపాడుకుంటాం. గ్రామీణ ప్రాంతాల్లో కూడాను పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్లకుండా అక్కడ నైపుణ్యమైన సిబ్బందితో ఆహ్లాదకరమైన ప్రభుత్వ బడుల్లోనికి చేర్పించాలి అన్నట్టుగా ఈ ప్రధాన విషయం మనం చూసినప్పుడు చూస్తున్నప్పుడు కూడా కనీసం ఎప్పటికైనా సరే రాబోతున్న రోజుల్లో కొంతమంది ఉపాధ్యాయులైనా సరే మారితే ప్రభుత్వ బడులు అనేది మూత పడవు అన్నట్టుగా ఎప్పటికైనా తెలుసుకోవాల్సిందిగా ఇక్కడ ఈ ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇక్కడ సంతకట్టులో ఒక ప్రధాన విషయం చూద్దాం. నారాయణ సాగునీరు అందేనంటూ ఇంతవరకు ఏర్పాట్లు కానీ కొత్త షట్టర్లు చూస్తూ ఉన్నాం. విజయనగరం శ్రీకాకుళం జిల్లాల పరిధిలో యాభై వేల ఎకరాలకు ఖరీఫ్లో సాగునీరు అందించే నారాయణపురం ప్రాజెక్టు ఇది. నాగావళి నదిలో వచ్చిన వరద ప్రభావం ఆనకట్టపై ఉన్న కుడి ఎడమ ప్రధాన కాలువల ద్వారా రెండు జిల్లాల్లోని ఏడు మండలాల ఆయకట్టుకు ఖరీఫ్ సాగునీరు అందించాలి. షట్టర్ల వ్యవస్థ పూర్తిగా పాడైపోయింది. జూలై రెండో వారంలో సాగునీరు విడుదల కావాల్సి ఉంది. ఇంతవరకు వాటిని బాగు చేయలేదు. శిథిలమైన వాటి స్థానంలో కొత్త ఏర్పాటు చేయడానికి ఒకటి పాయింట్ ఇరవై మూడు కోట్ల రూపాయలతో తయారు చేయించిన ఎనభై ఎనిమిది షట్టర్లు ప్రాజెక్ట్ కార్యాలయం వద్ద ఉన్నాయి. నదిలో వరద ప్రభావం రాకముందే ఆనకట్టపై కొత్త షట్టర్లు అమర్చి ఆయకట్టుకు పూర్తి స్థాయిలో సాగునీరు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఈ విషయాన్ని డిఈ రవీంద్రనాయుడు వద్ద ప్రస్తావించగా సాగునీరు విడుదలకు ముందే ఆనకట్టపై కొత్త షట్టర్లు ఏర్పాటు చేస్తామన్నట్టు ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అమర్చేందుకు రెండు నెలల కిందటే సిద్ధం చేసిన కొత్త షట్టర్లు అయితే నారాయణపురం ఆనకట్టపై పాడిన షట్టర్లు కూడా మనం ఇక్కడ వ్యవస్థ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికీ ఇంకా వరద ప్రభావం ఇంకా రాలేదు కాబట్టి మీరు చెప్తూ ఉన్నా సరే రైతులైతే మాత్రము దాన్ని అర్థం చేసుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే వరదలు ఒక పక్క వచ్చేసాయి, ఒక పక్క ఆయకట్టు మొత్తం కూడా నిండిపోయిన తర్వాత ఒక్క నీరు చుక్క కూడాను చివరి పంట వరకు కూడా ఉండదు. కాబట్టి రైతుల ఆవేదనను ఇప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి ఇక్కడ తెచ్చుకొని అమర్చేందుకు సిద్ధం చేసుకున్నామని ఇక్కడ చూపించుకోవడానికి కాకుండా ఎప్పటికైనా సరే వర్షాలు ఇంకా నెల రోజులు ఇంకా పూర్తిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండేటప్పుడు అప్పుడు రాబోతున్న రోజుల్లో ఈ నీరంతా కూడాను ఈ షట్టర్లు అమర్చకపోవడం వల్ల నీరంతా వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతున్నప్పుడు రైతులు మళ్ళీ ఎక్కడ ఆకాశాన్ని వైపు చూడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఎప్పటికైనా సరే షట్టర్లు అమర్చవలసిందిగా ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే డెంకాడలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. లక్ష్యం పదహారు వేల రెండు వందల యాభై జారీ చేసింది ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు. హక్కుపత్రాలు అందక కౌలు రైతులు ఆందోళన చూస్తున్నామన్నారు. ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న కౌలు రైతుల సాగు హక్కుల పత్రాలు మంజూరు పూర్తి స్థాయిలో జరగకపోవడంతో కర్షకులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పదకొండు నెలల కాల పరిమితులు అందించే ఈ పత్రాలను రెవెన్యూ శాఖ జారీ చేస్తుంది. ఇవి ఉంటేనే ప్రభుత్వం అందించే రాయితీ, విత్తనాలు, ఎరువులు, బీమా, పరిహారం, రుణాలు పొందే అవకాశం ఉంది. కార్డులు లేని అన్నదాత సుఖీభవ ఇతర పథకాల లబ్ధిపై ఆందోళన చెందుతూ ఉన్నారు. జిల్లాలో ఇరవై ఏడు మండలాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పదహారు వేల రెండు వందల సీసీ పత్రాలు లక్ష్యంగా నిర్ణయించారు. ఇందులో సర్వే నెంబర్ ఆధారంగా ఆరు వేల రెండు వందల తొంభై కార్డులు, ఎల్ఎంపీల ఆధారంగా పదహారు వందల ఎనభై ఐదు కార్డులు, మొత్తంగా ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కార్డులు మాత్రమే గత వారం జారీ చేశారు. జిల్లా మొత్తం మీద అత్యధికంగా పూసపాటిరేగ మండలంలో డెబ్బై ఎనిమిది పాయింట్ డెబ్బై శాతం మేరకే కార్డులు జారీ కాగా రామభద్రాపురంలో తక్కువగా ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు శాతం మాత్రమే జారీ అయ్యాయి. వాస్తవానికి రెవెన్యూ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఖరీఫ్ ప్రారంభానికి ముందే గ్రామాల సదస్సులు నిర్వహించి అక్కడ కౌలు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలి. వాటిని పరిశీలించిన తర్వాత సాగు హక్కు పత్రాలు మంజూరు చేయాలి. ఇది జూన్ మొదటి వారంలోనే పూర్తి చేయాలి. ఇప్పటికీ సదస్సులు పూర్తి స్థాయిలో నిర్వహించలేదు. రైతు సేవా కేంద్రాల ద్వారా కౌలు రైతులకు సాగు హక్కు పత్రాల పంపిణీ ప్రక్రియ వేగవంతం చేస్తూ ఉన్నాం. రైతులు గుర్తించి వీఆర్ఓల ద్వారా కొత్త కార్డులు పంపిణీ చేస్తూ ఉన్నాం. గత ఏడాది జూలై ఆగస్టులోని కార్డులు ఇచ్చాం. అలాంటి వారికి నిర్దేశించిన కాల వ్యవధి పూర్తి స్థాయి తప్ప కొత్త కార్డులు జారీ చేయలేమంటే నాగభూషణరావు ఇక్కడ చెప్తున్నారు. మహారాజన్ ఎల్ విజయ ఏడీఏలో చెప్తూ ఉన్నారు. అయితే సాగు హక్కు పత్రంపై ఎప్పటికైతే అవగాహనలో మాత్రం లోపమే అన్నట్టుగా ఇక్కడ అధికారులు చాలా జాప్యం చేస్తూ ఉన్నారు తెలుస్తూ ఉంది. ఇక్కడ లక్ష్యమైతే పదహారు వేల రెండు వందల యాభై చెయ్యాలి, హక్కు పత్రాలు ఇవ్వాలి. కానీ జారీ చేసింది ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, సగానికి కంట ఎక్కువ మాత్రము ఇంకా రైతులకు, కౌలు రైతులకైతే ఇవ్వలేదు. దీనివల్ల సబ్సిడీలు ఇవన్నీ కూడాను ఇక్కడ అన్నదాత సుఖీభవ ఇవన్నీ కూడా హక్కుదారులు కోల్పోతారు. కాబట్టి అధికారులు ఎందుకు ఈ జాప్యం చేశారో ఇప్పటికీ రైతులు, కర్షకులు అయితే మాత్రము, హక్కుదారులు అయితే మాత్రము ఇంతవరకు కూడా జాప్యం చేయడంతో చాలా ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా విత్తనాలు తీసుకోవాలన్నా, కరువు పంటల నష్టపరిహారం రావాలన్నా ఇక్కడ రాబోతున్న రోజుల్లో ఇవన్నీ కూడా నష్టపోతామని ఇక్కడ తెలుస్తున్నప్పటికీ కూడాను అధికారులు ఎందుకు దీన్ని జాప్యం చేస్తారో అర్థం కాలేని పరిస్థితి అయితే మాత్రం ఉంది. అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉండేటప్పుడు ప్రభుత్వం ఒక పక్క కూటమి ప్రభుత్వం పనులు చేయండి అని చెప్పినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సంఖ్యలో అయితే మాత్రము సగానికి సగం కూడా ఇక్కడ పూర్తిగా హక్కుదారులకు ఇవ్వకపోవడంతో కూడాను చాలా హాస్యాస్పదం. అయితే రైతులందరూ కూడాను ఇవన్నీ కూడా మేము కౌలు రైతుల ద్వారా సాగు హక్కు పత్రాలు మేము తీసుకోకపోతే అన్నదాత సుఖీభవ ఇతర పథకాలపై లబ్ధిపై రేపు నష్టం వస్తుంది. అప్పుడు ఇవన్నీ కూడా మాకు హక్కుదారులు లేక లేదు అని అనేటప్పుడు దీనివల్ల మేము కోల్పోయామని అనేటప్పుడు మాకు ఏ విధంగా నష్టపరిహారం వస్తుంది అన్నట్టు రైతులు ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే bobbili యొక్క ప్రధాన అంశం చూద్దాం. పారాది వంతెన సాకారమైతే సాంత్వనంటూ ఐదు కోట్లతో ప్రాథమిక పనులు పూర్తి. Bobbili మండలం పారాది వద్ద వేగావతి నదిపై వంతెన నిర్మాణానికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. కీలకమైన బేస్మెంట్ పనులు పూర్తయ్యాయి. నదిలో పనులు చేయాల్సి రావడం, వర్షాలు కురవడంతో కొంత ఆటంకం ఏర్పడింది. ఇంతవరకు ఐదు కోట్ల పనులు జరిగినట్లు అధికారుల నివేదికల ద్వారా తెలుస్తూ వస్తుంది. గత ప్రభుత్వం నిధులుండి వంతెన పనులు ప్రారంభించలేకపోయింది. దీంతో వరుస కథనాలతో కూటమి ప్రభుత్వం రావడంతో స్పందించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు ప్రారంభమయ్యాయి. గత ఏడాదిలో అక్టోబర్లో పనులు ప్రారంభమయ్యాయి. ఇంతవరకు నలభై శాతం మేర ఐదు కోట్లు చేపట్టారు. మొత్తం తొమ్మిది పిల్లలు నిర్మించాల్సి ఉండగా జూలై నాటికి ఈ పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని ఓచలు కట్టారు. వాటికి కాంక్రీట్ మిక్సింగ్ వేసేందుకు బాక్సులు అమరుస్తూ ఉన్నారు. ఇవి పూర్తయ్యాక స్లాబ్లు వేయనున్నారు. ఏడు నెలల్లో వంతెన పూర్తి చేసేది దిశగా ముందుకెళ్తూ ఉన్నారు. దీని నిర్మాణానికి పదమూడు పాయింట్ నలభై కోట్లు మంజూరు చేసిన సంగతి కూడా తెలిసిందే. పారాది వంతెన పనులు నిర్దేశిత వ్యవధిలోనే పూర్తి చేస్తాం. వర్షాలున్నా పనులు ఆపలేదు. గుత్తేదారులు జాప్యం చేయకుండా దగ్గరుండి జరిపిస్తూ ఉన్నాం. నాణ్యతలో రాజీ లేకుండా చేపడుతున్నామంటూ అప్పలరాజు ఏఈ Bobbili సెక్షన్ చెప్తూ ఉన్నారు. పారాది వంతెన అయితే మాత్రము Bobbili యొక్క చాలా ఇది ప్రధానమైనది. బ్రిటిష్ వారు ఉండేటప్పుడు పురాతనం కట్టడంతో ఎప్పటికైతే మాత్రం రాకపోకలైతే మాత్రం విశాఖ నుండి ఇక్కడ రాయగడ, ఒరిస్సా మొత్తం ఇతర రాష్ట్రాలకు కూడా ప్రధానమైన వంతెన కాబట్టి దీన్ని ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా గత ప్రభుత్వం అయితే పట్టించుకోకపోవడంతో ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం ఇబ్బందులు తెలుసుకొని పూర్తిగా పారాది వంతెన అయితే మాత్రం త్వరితగతిన అయితే ఇక్కడ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నట్టుగానే తెలుస్తూ ఉంది. అయితే వర్షాలు వచ్చినప్పుడు కొన్ని కొద్ది ఆటంకమైంది. కానీ రాబోతున్న రోజుల్లో అనుకున్న యొక్క కాలంలోనే పూర్తిగా స్థాయిలో అయితే మాత్రం పనులు పూర్తి చేస్తామన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.